మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ నిర్దేశిత వైద్య సేవలు సకాలంలో ప్రజలకు అందించాలని కలెక్టర్ రాహుల్ రాజ్ వైద్యాధికారులను ఆదేశించారు. కొల్చారం మండలం రంగంపేట ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని కలెక్టర్ ఆదివారం ఉదయం ఆకస్మికంగా తనిఖీ చేశారు. సందర్భంగా ఓపీ రిజిస్టర్, సిబ్బంది హాజరు పట్టిక, మందుల స్టాక్ రిజిస్టర్, ఆసుపత్రి పరికరాలు పరిశీలించి వైద్యాధికారులు సిబ్బందికి పలు సూచనలు చేశారు. సీజనల్ వ్యాధుల కేసులు, వాటికి సంబంధించిన మందులు అన్ని అందుబాటులో ఉన్నాయా అని అడిగి తెలుసుకున్నారు. దవాఖానాలో ఇబ్బందులు ఏవైనా ఉన్నాయా, సీజనల్ వ్యాధుల నియంత్రణ పరికరాలు, పరిసరాల పరిశుభ్రతపై ప్రజలకు అవగాహన కల్పించాలని సూచించారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, సబ్ సెంటర్లలో అవసరమైన మందులు అందుబాటులో ఉంచాలి. సాధారణ ప్రసవాలను ప్రోత్సహించేలా అవసరమైన చర్యలు చేపట్టాలన్నారు. ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రసవాల సంఖ్య పెరిగేలా చర్యలు తీసుకోవాలన్నారు. ఎల్లవేళలా వైద్యులు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ప్రజారోగ్య పరిరక్షణకు విశేష కృషి చేయాలని ఈ సందర్భంగా కలెక్టర్ సూచించారు. కార్యక్రమంలో వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. సిల్వర్ రాజేష్, మెదక్ జిల్లా రిపోర్టర్, DRUSHYAM NEWS.
ఇప్పుడు డెలివరీ ప్లానింగ్ చేస్తుండ్రా?
చేస్తాం.
ఏదో ఒక పిహెచ్సికో సిహెచ్సికో లేకపోతే ఎంసీహెచ్కో దానికి ట్యాగ్ చేసి ఉంటారు కదా వాళ్ళని.
అవును సార్.
ఏమైతుంది ఇప్పుడు? ఇప్పుడు ఏమైతుంది?
చింపినట్టు అవుతలేదు నాకు.
ఆ,
కాలు నొస్తున్నాయి, నడుము బాగా ఒకటి వస్తుంది.
ఆ.
ఈ నడక తినేస్తుంది, తినలేక
నొప్పులు వచ్చినాయా?
ఏది చెప్పండి.
డైక్లోస్
పారాసెటమాల్, డైక్లో.
పారాసిటమాల్ టాబ్లెట్.
ఇంతకుముందు కూడా వస్తుండేనా నొప్పులు ఎక్కువ?
సార్, అదే పని చేస్తాం కదా సార్ అది.
అది వీళ్ళు బాడీ పెయిన్స్ చాలా మందికి వస్తున్నాయి. అది డైక్లోఫినాక్ అని ఒక టాబ్లెట్ ఇస్తారు వాళ్ళు. అది వేసుకోవచ్చు కానీ ఎక్కువ వేసుకోవద్దు.
ఏఆర్వి రిజిస్టర్ సార్. ఈరోజు వచ్చిన వాళ్ళకి ఇక్కడ చెక్ చేసి.